అమ్మురా వచ్చింది ఎదురు చూస్తున్నటువంటి దేవత ప్రత్యక్షం అవనే అయ్యింది అవుగా వచ్చింది నగరంలో పెద్దలందరూ ముఖ్యంగా దేవాదాయ శాఖ అధికారులు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు సదుపాయాత్మై ఆ కాళీ అమ్మవారు సరువుకులు ఎలా ఉంది అంటే మేఘ సమక్ ఈ వానలు కొడుతున్నాయి వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం కాలు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీం మేఘ సమకృం ఇంతటి తేజిస్తాము కొంటూ అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి దట్టం రాజావాడు భాగాలు కట్టుకోవాల్సింది శాసన వికరణ మంత్రాలు మొదలని అమ్మవారు రావడానికి ఉత్సంఠతతో అందరూ అమ్మవారిని పూజించుకోండి అమ్మవారు రావాలి తాజా సరిగా లేదు గాజా గట్టిగా వాయించాలి వన్కాల చెప్పని భాన్యవాదాలు చాలా

పర్మిషన్ చావలేదు మా తల్లి పార్వతేవి పకల పార్వతి పికల మాండదరే జడల చాలా దిగంగా రోమరోమాన శంకర లింగం కాదనక జలు ప్రదర్శనాలు కలియ పరీక్షలము కన్నపుత చంద్రం నసుకుని నచ్చిన చిత్రాల కానీ నచ్చుకుని పై నాలుగు వస్తాలు ధరించిన మాంకాలి చిన్నీర భద్రాకమేష్ దేవుదూలు లాచురు మతం మంగ మంగనాలరి సుఖం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద రుది లోకాల కన్నా ముందు పుట్టిన వేంలా వాడవి సపం పాటవిరీ నా కీర్తి జగమ్మా కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల మర సూత్రం చేయించిన గోల్కణ విజయ్ కుమార కినార జయించినానంది శ్రీ సత్యనారాయణ నా సాటిగా నారా పలక దర్శన జగల్ దేవి ఇచ్చినా బుతి నాయన నా బుల్లకు ఏడు పంబల పంబాలజు నా బయలవనేది బ్యాగలంటిది లదిగంపది కొలిమిరాటి పెద్ద దండు మారమ్మనంటే పల్లమ్మంటే ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలు మనంటే ఏ అన్నలకు ఒక రూపం నల్ల పోషిందంటే ఏ గడ్డల మనంటే ఏ సూదుల మనంటే కనకాలకట్టమైసినంటే నా చిన్ని తమ్ముడు పింగుల మన క్షరణము ఎరుగురక జలము ఏకంగా ఉన్నాము తన మీద దండం పెట్టుకొని నా పేద గ్రామానికి ఏమి విచారం అమ్మా జగన్మాత మహాకాళి రెండు వందల యాభై ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి కంటి ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతర తెలియజేస్తే ఆనందపడతాం పర్వలే మామూలు బోనమైనా మట్టి బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రకు పెట్టుకోకండి బాలక చాలా సంతోషం నా వద్దకు వాళ్ళు ఎవరెత్తకు ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చిన ఆ బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాను ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి పాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయాలి కోరినంత వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గోళమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కాదమ్మా కాలమ్మా దినదిన క్రవర్ధమానై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరిపి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలనాలు కళ్ళు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగ మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోత లేకపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చిన బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారం తప్పనిసరిగా అందుకుంటానే నేను పిల్ల గానీ గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చెయ్యాలశీర్వాదం ఏటేటి నుంచి మీరు పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరైనా పడ్డుపడ్డా కాని ఎవరేం కోరుకున్నారని నా రూపం మట్టుకు అమ్మా ఇది ఆశీర్వాదమే కాదు నీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో మినిమైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞే మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడినట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాకబెడుతున్నాను సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టని అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరు మీ ఎక్కువ చేసుకున్నారా అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు లేదు కాదు బాలక ఇస్తే మీరు మంచి ఔషధాలను మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నామే ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు వారి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మనకు అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా ఏడేడ చేసేది రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు స్తుంటారు కదా దాంట్లో సంతోషపడుతున్నాడు రావో కోకర్తు రావో అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని పంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నీ రాత్రి కూడా ఒక చక్కడి జరిగింది అందరూ ఆనందకునే విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాగాలిస్తా సాధ్యంగా ఆకరణ అవునో ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఎక్కడికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా కందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా ఆ రికార్డు ముళ్ళు నట్టే మొన్ని భారం నా కాపాడే భారం కూడా నాది నా కల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం De